హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా గ్రామ మహాలింగేశ్వర స్వామి దేవస్థానం ఇది. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం రహీంఖాన్పేట గ్రామము. ఇక్కడ దేవస్థానం యొక్క ప్రత్యేకతలు మనం ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
స్వయంగా మహాలింగేశ్వర స్వామి స్వయంభులింగంగా వెలిసిన దేవాలయము మరియు దానికి అనుసంధాన అనుసంధానంగా రాములవారి గుడి. ముందు గుండం కూడా మనకు ప్రత్యక్షంగా కనబడుతుంది, చూడండి.
ఫల సారభక్షణం ఉమాసుతం శోక
ఓం నమ శివాయ. శ్రీ మహాలింగేశ్వర స్వామి దేవాలయం. ఇది రైకన్నపేట గ్రామం, ఆత్మకూరు మండలం, యాదాద్రి జిల్లాలో అతి పవిత్రమైనటువంటి దేవాలయము. రెండు వందల సంవత్సరాలు పైగా వెలిసినటువంటి దేవాలయం ఇది. దీనికి ప్రత్యేకత ఒక గుండం ఉంది. నీళ్లు ఎప్పటికీ కూడా ఈ గుండంలో నీళ్లు ఎండిపోవడం అనేది జరగదు. కాబట్టి దానికి ఈ ప్రత్యేకత ఉంది. ఈ ఇటువంటి దేవాలయాన్ని డెవలప్ చేసుకుంటూ దాతల ద్వారా చందాలు ఇచ్చుకుంటూ ఈ యొక్క దేవాలయాన్ని డెవలప్ చేయడం జరుగుతున్నది. నిత్య పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. తర్వాత ప్రతి సంవత్సరం కూడా shivaratri కి మూడు రోజుల కార్యక్రమంగా చేసుకుంటూ కూడా హోమ కార్యక్రమాలు, కళ్యాణ మహోత్సవం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం దాతల ద్వారా ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి సంవత్సరము కూడా చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఫస్ట్ మొట్టమొదటిగా ఈ దేవాలయానికి ఊట్కూరు ఎల్లారెడ్డి గారు ఇక్కడ బండలు వేయించడం అది కూడా జరిగింది ఈ దేవాలయం లోపల. అప్పటి నుంచి కూడా కొన్ని సంవత్సరాల తర్వాత ఈ దేవాలయానికి శివపార్వతుల విగ్రహాలు కూడా లేకపోవడంతో అప్పుడు నేనే శివపార్వతి విగ్రహాలు ఇవ్వడం జరిగింది. ముందు బండలు వేయించడం అయింది. అదే తర్వాత ఎంఎస్ రెడ్డి గారు చుట్టూ ప్రహారీ గోడ పెట్టడం జరిగింది.
ధ్వజస్తంభం అండి, కాకతీయుల కాలం లాంటి ధ్వజస్తంభం. కొంచెం ఈ గాలులు ఈ వర్షాల వల్ల మొత్తం ఖరాబ్ అయిపోయింది. మళ్ళీ కొత్తగా పది సంవత్సరాల క్రితం దీన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ విశిష్టమైన దేవాలయానికి ప్రతి సంవత్సరం ఈ నూతనంగా ఏర్పడిన కమిటీ కానీ, ఈ ఊ ఈ ఊర్లో ఉన్న గ్రామస్తులు, భక్తులు, ఇతర చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కూడా వాళ్ళు ఇచ్చిన దాత చందాలతోటి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామండి. ఈ సంవత్సరం కొత్తగా ఎన్నికైన కమిటీ వాళ్ళు ఒక అరవై వేల డబ్బులతోటి ఇగో కొత్తగా గ్రానైట్ ఏర్పి వేయించారు.
ఓం ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతం సకం విలాసిలోకరక్షకం.
అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. నతేతరాతి భీకరం నమోదితార్కభాస్వరం నమస్సురారి నిర్జరం.
ఈ హోమగుండాలు కూడా ఇప్పుడే కట్టించడం జరిగిందా లేకపోతే ఇంతకుముందు నుంచి కూడా ఉన్నాయా అన్న చెప్పండి.
ఇంతకుముందు నుంచి ఉన్నాయండి. ఇప్పుడు గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి కొత్త కట్టినాయి, అంత పాత ఖరాబ్ అయిపోయినాయి, కొత్తగా పెట్టారు. ఈరోజు సామూహిక హోమాలు జరగ చేయడం జరిగింది. ఒక ఇరవై జంటలు కూర్చారు కూర్చున్నారు. ఒక పది మంది వేద పండితులతోటి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. లింగేశ్వర స్వామి దేవాలయం అనుసంధానంగానే పక్కనే రాములవారి గుడి కూడా ప్రతిష్ఠించడం జరిగింది,
రండి అన్న వెళ్ళి చూద్దాం.
నిర్మించడం జరిగింది. రెండు వేల పదిహేడులో విగ్రహ ప్రతిష్టాన చేశారు. శ్రీరామనవమి రోజు ఇక్కడ కళ్యాణం చేయడం జరుగుతున్నది. దీన్ని కూడా భక్తులు అధిక సంఖ్యలో ఇచ్చేస్తారు. ఈ ఈ రైకన్పేట ఊర్లే కాకుండా కూడా చుట్టుపక్కల కప్రపల్లె, పోతిడిపల్లె, పోసానుకుంట, తుక్కపురం, కూరెల్ల ఇలాంటి గ్రామాల వాళ్ళు కూడా చాలా మంది వస్తారు.
తుక్కపురం.
వాళ్ళు కూడా ఈ గుడికి డొనేషన్లు ఇస్తారు.
ఇది కూడా ఈ సంవత్సరమే చేయడం జరిగిందా అన్న?
ఇది కూడా ఈ సంవత్సరం జరిగింది. అంతకుముందుకు ఇదే ప్లేస్లో ఒక నలభై సంవత్సరాల క్రితం ఒక సత్రం ఉండేది. ఇక్కడికి ఏది బ్రాహ్మణ్స్ కానీ కోమటోలు వాళ్ళు ఇక్కడ ఈ సత్రంలో వచ్చి వనభోజనాలకని వచ్చేవాళ్ళు. అది కాలక్రమేణా అది కూడా మరుగున పడిపోయింది. దాన్ని మొత్తం తీసేసి ఓ నవగ్రహాలు ఏర్పాటు చేశారు.
ఒకసారి ఓపెన్ చేసి చూపించండి.
ఈ నవగ్రహాల చెట్టు ఈ సంవత్సరం చేశారు. ఈ గ్రిల్స్ ఇది ఒక పది సంవత్సరాల క్రితం ఏర్పాటు చేశారు. గ్రిల్స్ మాత్రం ఈ సంవత్సరం ఈ సంవత్సరం చేశారు. దేవాలయం సంబంధించిన రథం అండి. దీన్ని ఈ గుడికొచ్చే భక్తులు వారు కోరుకున్న కోరికలు తీరిన వెంటనే వచ్చి ఇగో దేవుని సేవ చావా అంటారు, ఊరేగింపు చేస్తారు. ఈ రథంలో ఒక పద్మశాలి వాళ్ళు వాళ్ళు మాత్రమే అనాదిగా దీన్ని వీధుల్లో తిప్పడం జరుగుతున్నది. shivaratri ఉత్సవాలలో భాగంగా గుడి ముస్తాబులో పాల్గొన్న మహిళలు.
మహాలింగేశ్వర స్వామి గర్భగుడిలోకి ప్రవేశము ఇది. ఇక్కడ పక్కకు మనకు శివుడు మరియు పార్వతుల విగ్రహాలు, అలాగే నందీశ్వరుని విగ్రహం కనిపిస్తుంది. ముందుకు వెళ్తే మనకు మహానంది శివునికి ఎదురుగా కూర్చున్నట్టు మనకి ఇక్కడ విగ్రహం ప్రతిష్ఠించబడింది. పక్కనే మహాగణపతి దేవుడు కూడా మనకు ప్రత్యక్షమవుతాడు. అలాగే గర్భగుడిలోకి వెళ్తే స్వయంభులింగంగా ఉన్నటువంటి ఆ పరమశివుడు మనకు దర్శనమివ్వడం జరుగుతుంది.
ఈ దేవస్థానం సంబంధించిన చైర్మన్ గారు, నూతన చైర్మన్.
గుడి యొక్క ప్రత్యేకతలు మరియు మన దేవుని యొక్క మహిమలు చెప్పండి సార్.
భక్తులకు నమస్కారం. మా రంగాలపేట గ్రామంలో ఉన్నటువంటి ఈ మహాలింగేశ్వర స్వామి ఆలయం దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మించిందని చెప్పేసి పక్కన ఉన్నటువంటి దుప్పెల్లి శిలాశాసనంలో ప్రస్తావన వచ్చింది దీని గురించి. దీని సంస్కృతి కూడా చూస్తే ఉత్తరాన దక్షిణం వైపు గుడి, ఉత్తరం వైపు చెరువు, దాని కింద విలేజ్. ఈ రకంగా ఎక్కడైనా ఈ కాకతీయుల సంస్కృతి అది వాళ్ళు కట్టినటువంటి ఎక్కడ నిర్మించిన ఇదే విధంగా నిర్మించడం జరిగింది. దాన్ని బట్టి కూడా ఇది కాకతీయుల కాలం అనేది మనకు రూఢి అయిపోతుంది. ఇక్కడ శివుడికి ప్రత్యేకత ఉంది. శివుడి యొక్క కోనేరు ఉంటుంది. కోనేరులో ఇంతవరకు నీరు ఎండిపోయింది లేదు. అయితే ఎవరైతే పురాతన కాలం నుంచి కూడా భక్తి శ్రద్ధలతోటి అందులో శుభ్రంగా స్నానం చేసి భక్తితో దేవుణ్ణి కోరుకుంటే, ఆది దేవుణ్ణి కోరుకుంటే తీరని కోరిక అంటూ లేదు ఇప్పటి వరకు. ఆ విధంగానే ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు, ఎంతోమంది భక్తులు వచ్చేసి ఇక్కడ పూజలు చేసుకోవడం, వాళ్ళ భక్తులు కోరికలు కోరుకోవడం, కోరికలు తీరిన తర్వాత వాళ్ళ మొక్కులు చెల్లించుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి shivaratri కి మూడు రోజులు మాత్రం ఘనంగా ఇక్కడ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజు కూడా అదేవిధంగా హోమాలు జరగడం, సామూహిక హోమాలు జరిగాయి. తర్వాత రేపు కళ్యాణోత్సవం ఉంటుంది, అర్చనలు ఉంటాయి. ఎల్లుండి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం మూడు రోజులు ఘనంగా జరుపుకోవడం ఉంటుంది. మరియు ప్రతి సోమవారం కూడా చాలామంది అధిక సంఖ్యలో భక్తులు రావడము, తర్వాత ఇక్కడ పూజలు జరగడం జరుగుతుంది. భక్తులు దేవుణ్ణి ప్రతి సంవత్సరం సేవ తీస్తారు. సేవ అంటే భక్తులు ఊరేగింపుగా తీసుకొచ్చి వారి మొక్కులు చెల్లించుకుంటారు. shivaratri రోజు కూడా అదే విధంగా జరుగుతుంది. మధ్యలో మధ్యలో కూడా భక్తులు ఎవరైనా మొక్కిన వాళ్ళు కూడా అలాగే చేయడం వల్ల వాళ్ళ కోరికలు తీరుతున్నాయి. అయితే దీన్ని డెవలప్ చేసుకోవడం నుంచి నలభై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు మొదలైనాయి. పురాతనంగా ఉన్నా కూడా నలభై సంవత్సరాల నుంచి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ సంవత్సరం నేను ఒక విద్యార్థి దశ నుంచి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాను. ఈ సంవత్సరం భగవంతుడు నాకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, నాకు ఒక అవకాశం ఇచ్చాడు. ఈ డెవలప్ చేయడం కోసం నాకు చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. నాకున్నటువంటి శాయశక్తుల, నాకున్న స్నేహితులతోటి, నా విద్యార్థులతోటి, నేను గతంలో టీచర్గా పనిచేశాను కాబట్టి నా వెల్ విషర్స్, నా ఫ్రెండ్స్, మిగతా వాళ్ళందరూ కూడా నాకు అనుకున్నట్టుగా కొంత ఆర్థిక సాయం జరిగింది. తర్వాత వాళ్ళు మాట సాయం అన్ని రకాలుగా చేయూతనివ్వడం వల్ల ఈ ఊరిని ఎంతో కొంతగా అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఇంకా చేయాల్సి ఉంది. దీన్ని కొంచెం ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్ళి దీని అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా కొన్ని తీసుకొస్తే ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఆదిదేవుడు అందరికీ మొక్కులు తీర్చే దేవుడు కాబట్టి ఈ దీన్ని ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళి దీన్ని ప్రతిరోజు కూడా ఒక దార్శనిక కేంద్రంగా తీర్చిదిద్దాలనే, ప్రతిరోజు ఎంతోమంది భక్తులు వచ్చి అన్ని సౌకర్యాలు కల్పించాలని, వారికి వచ్చిన వారికి కూడా అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా చేయాలని తపనతో మా మేమందరం కూడా ముందుకు వెళ్తా ఉన్నాం. సో మీరందరూ కూడా దీన్ని ఈ ఈ క్షేత్రాన్ని దర్శించండి ఒక్కసారి. ఈ దేవుడి మహిమను మీ మనస్ఫూర్తిగా కోరుకోండి. తర్వాత ఏం జరుగుతుంది అనేది మీరే వచ్చి చెప్పగలుగుతారు. సో ఇదంతా కూడా ఆది దేవుడు ఇచ్చినటువంటి చలవ. ఆ దేవుడి శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ప్రతిదీ కూడా శివుడి ఆజ్ఞ ప్రకారం జరుగుతుంది. ఆయన ఆజ్ఞ ప్రకారం మేము చేస్తున్నాము. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ఒక్కసారి క్షేత్రాన్ని దర్శించండి. ఆ తర్వాత మీకు జరిగే మంచి ఏందనేది మీరే చెప్పగలుగుతారు. ధన్యవాదాలు.
చెప్పండి.
ఈ దేవస్థానం సంబంధించిన కళ్యాణ మండపం అండి ఇది. రేపు రాత్రి ఎనిమిది గంటలకు శివపార్వతుల కళ్యాణం దీని మీదనే జరుగుతుంది. ఈ ఖాళీ ప్లేసులలో భక్తులు చూడడానికి అంత ముందుకు గుళ్ళె లోపల మనం చూసినాం కదా, ఎంట్రన్స్లో చేసేవాళ్ళు. వచ్చిన భక్తులకు సరిపోకపోవడం వల్ల ఈ మండపం కొత్తగా కట్టి ఇచ్చారు. కళ్యాణ మహోత్సవాన్ని ఈ మండపంలో చేస్తారు.
ఓకే,
ఈ చూస్తున్న మీ ఖాళీ ప్లేసు ఒకప్పుడు అన్ని గుంతలు గుంతలుగా ఉండేది.
అవును.